కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పర్యటించారు సీఎం చంద్రబాబు. మహాత్మాగాంధీ జన్మదినం సందర్భంగా స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. పారిశుద్ధ్య కార్మికులతో కలిసి పరిసరాలను శుభ్రం చేశారు. వారితో కలిసి టీ తాగారు చంద్రబాబు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పర్యటించిన సీఎం చంద్రబాబు మహాత్మాగాంధీ జన్మదినం సందర్భంగా స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో పాల్గొన్న ఆ దృశ్యాన్ని మనం చూసాం. పారిశుద్ధ్య కార్మికులతో కలిసి పరిసరాల్ని శుభ్రం చేసిన అనంతరం వాళ్లతో కలిసి మాట్లాడుతున్నారు.
నేరుగా మాట్లాడే అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారికి అట్లాగే జిల్లా యంత్రాంగానికి నా యొక్క ధన్యవాదాలు.
లైవ్ ద్వారా చూస్తున్నాం.
చాలా సంతోషం ఈ కార్యక్రమంలో మేము మా ఉద్యమం గురించి కాస్త చెప్పుకోవడానికి, అందులో అనుభవాలను పంచుకోవడానికి ఒక 2-3 నిమిషాలు నేను మాట్లాడతాను. మీరు 2014లో స్వచ్ఛాంధ్రప్రదేశ్ నినాదం ఇచ్చారు. నినాదం ఇవ్వగానే అప్పుడు మా ఎమ్మెల్యే గారు బుద్ధప్రసాద్ గారు చల్లపల్లి వచ్చి స్వచ్ఛ చల్లపల్లికి ఎవరెవరు ఏం చేస్తారని చెప్పేసి అడిగి స్వచ్ఛ సుందర చల్లపల్లి ఉద్యమాన్ని మొదలుపెట్టించింది మాతో వారు. అప్పటి నుంచి 2014 నవంబర్ 12న మొదలుపెట్టామండి. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఇంకో నెలకి 10 సంవత్సరాలు అవుతుంది. 3250 రోజు ఇవాళ చేసే మేము ఇక్కడికి వస్తున్నాం. ప్రతిరోజు ఒక రోజు కూడా ఆగకుండా ఉదయం 4:30 నుంచి 6 గంటల వరకు గంటన్నర సేపు, ఈ గంటన్నర ఊరి కోసం.